Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. Sitara Sainikpuri.
Hello viewers, welcome to iDream media. ప్రస్తుతం నేనైతే వచ్చేసాను పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం ఎర్రెడ్ల వలస గ్రామం. సాధారణంగా తల్లి బిడ్డకి ఉన్న బంధం తెలుసు. ఎందుకంటే బిడ్డ కాసేపు కనబడకపోతే తల్లి ప్రాణం తల్లడిల్లిపోతుంది. వచ్చేంత వరకు కూడా వీధి అంచు నుండి నిలబడి చూస్తుంది. ఎందుకంటే టైంకి రావాల్సిన బిడ్డ రాలేదని ఆ తల్లి మనసులోని దిగులు వర్ణాతీతం. సో కన్న కొడుకుని చూడడం కోసం తల్లడిల్లుతున్న కన్న పేగు. ఇదంతా ఎక్కడో కాదు, దేనికోసమో కూడా కాదు. సో ఈ స్టోరీ పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తున్నాను. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలంలో ఎర్రడ్ల వలసకు సంబంధించిన బడ్నాన చెన్నయ్య. సో ఈయన ఒక రైతు, పోడు వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. గత కొన్ని రోజులుగా వస్తున్న డబ్బు సరిపోక ఎక్కడైనా ఇంకాస్త ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుందేమో, ఇంకొంచెం ఎక్స్ట్రాగా సంపాదిస్తే నా కుటుంబానికి ఉపయోగపడుతుందని, ఎక్కడైనా అవకాశం దొరుకుతుందేమో అని, ఎక్కడైనా చిన్న అవకాశం దొరికినా చాలు నా కష్టాన్ని నిరూపించుకొని నా కుటుంబాన్ని కష్టాల నుండి కడతేరుస్తానని నిర్ణయించుకున్నాడు. దానికి సంబంధించి ఎవరైనా ఒక అవకాశం చూపిస్తారా అని చాలా మంది చెవిలో వేశాడు. సో దీనికి సంబంధించి శ్రీకాకుళం జిల్లాలోని ఒక వ్యక్తి, సరే మనం వలస వెళ్దాం, వలస వెళ్తే కాస్త రూపాయి ఎక్స్ట్రా వస్తుందని. ఎందుకంటే పార్వతీపురం మన్యం జిల్లా గురించి చూసుకున్నట్టయితే చాలా మంది కార్మికులు వలస వెళ్లి జీవనం కొనసాగిస్తూ ఉంటుంటారు. ఎందుకంటే మద్రాస్ అని, చెన్నై అని, తమిళనాడు అని కాస్త డబ్బులు ఒక రెండు రూపాయలు ఎక్స్ట్రా వస్తాయనేసి అని కుటుంబ పోషణ చేసుకోవచ్చు అనేసి అని ఆలోచనతో వలస వెళ్ళడం చూస్తుంటున్నా. ఆ వలస వెళ్ళడమే ఆ చిన్నారావు యొక్క శాపమైంది అనుకుంటాను. ఎందుకంటే భాష రాని భాష దగ్గర ఆ ఎక్కడా కూడా ఎవరున్నారో, ఎలా ఉన్నారో, ఏ మనుషుల మధ్య కూడా ఉన్నానో తెలుసుకోలేని ప్రాంతంలో చిక్కుకుపోయాడు. జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడంటూ ఆ తల్లికి సమాచారం అందింది. ఏంటి నా కొడుకు ఇక్కడి నుండి ఏంటి జమ్మూ కాశ్మీర్ వెళ్ళడం ఏంటి, ఎనిమిది నెలలుగా నా కొడుకు ఆచూకీ కోసం చూస్తున్నాను, అసలు ఉన్నాడా పోయాడా తెలియని బిడ్డ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడంటూ అంటున్నారు. ఏంటి ఈ వార్తల వెనకాల వాస్తవ్యం ఏంటి, అసలు నా కొడుకు ఎప్పుడు వస్తాడు, నా కొడుకుని నేను ఎప్పుడు చూస్తాను అంటూ మంచం పట్టింది ఆ తల్లి. సో ఆ తల్లి యొక్క విషాద గాథ, కన్నీటి బాధని తెలుసుకుందాం పదండి. బడ్నాన చిన్నారావు యొక్క తల్లి బడ్నాన చిన్నమ్మలు. సో నేను ఇలా ఎంటర్ అయ్యేసరికి ఆమె ఆశగా వంగి చూస్తుంది అనమాట. ఏమ్మా నా కొడుకు వచ్చేసాడా, నా కొడుకు గురించి తెలిసిపోయిందా అనేసి అని. తల్లి హృదయం కదా, ఏ ఒక్కరు వచ్చినా సరే తమ బిడ్డ కోసం ఆచూకీ కోసం తెలపడానికో లేదంటే తమ బిడ్డ వచ్చేస్తున్నాడని వార్త చెప్పడం కోసం అధికారులు కానీ ఇంకెవరైనా వస్తున్నారేమో ఆశగా ఎదురు చూస్తుంది. గబగబా నేను రాగానే ఈ ఫోటో తీసి ఇలా పట్టేస్తున్నాను, మా అబ్బాయి ఇదిగో అనేసి అని. ఆ తల్లి యొక్క వేదన అదంతా కూడాను. అమ్మా నీ పేరేంటి?
వర్ణించనమ్మ.
బాబు పేరు?
వర్ణించిన
ఎంతమంది మీకు పిల్లలు?
ముగ్గురమ్మా.
ముగ్గురు. ఈ అబ్బాయి పెద్ద అబ్బాయా?
పెద్ద అబ్బాయి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు, ఎలా ఉన్నాడు?
ఆ సంగతి మాకు తెలియదమ్మా.
ఆ ఎన్నాళ్ళు అయిందమ్మా వెళ్ళి?
సంవత్సరంన్నర అయింది.
సంవత్సరంన్నర అయిందా? బాబు నమస్తే, మీ పేరండి?
నమస్తే మేడం. నా పేరు భట్మన్ జోగరావు మేడం.
జోగారావు.
నేను మా అన్నయ్య పెద్దోడు మేడం.
మీరేమవుతారు ఈ చిన్నారావు? ఆ మీరు ముగ్గురా?
ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లి అనమాట. మా అమ్మకి.
ఓకే.
మాది చిన్న పేదరిక కుటుంబం మేడం. ఓ కూలికి వెళ్తే కానీ మా పుట్టకూడదు మేడం.
అసలు ఏమైంది, ఏం చేసేవాడు ఫస్ట్ చిన్నారావు ఇక్కడ?
మా అన్నయ్య మేడం మామూలుగా చేలో పని వీలవుతే కరపలు చేసుడు అనమాట. ఈ కూలి పనులు నాలుగు పనులు చేసుడు అనమాట. అప్పుడప్పుడు కొంచెం బాగుండేది కదనమాట మా అన్నయ్య. కొంచెం బ్రెయిన్ అనమాట కొంచెం అప్సెట్ అయిపోయి.
ఎవరికి, మీ అన్నయ్యకేనా?
మా అన్నయ్యకి మేడం.
ఆ ఆ
బ్రెయిన్ బ్రెయిన్ అనమాట అప్సెట్ అయిపోయి కుదిరిగా ఉండేవాడు కాదు మేడం.
ఆ
అన్నం తినడము, ఎక్కడో ఊరు బయట వెళ్ళి ఉండడము అదే చేసాడు మేడం. అలా అలా టైం క్రమంలో అనమాట కొడుకు నుంచి కోడికి వలస నుంచి ఒక అతను వచ్చి మాకు చెప్పకుండానే మా అన్నయ్యకి తీసుకెళ్ళిపోయాడు పనికి.
తీసుకెళ్ళిపోయాడు పనిని.
తీసుకెళ్ళిపోయాడు పనికని. ఇరుగు పొరుగులు కానీ కనీసం ఒక మాట చెప్ప చెప్పలేదు మేడం. ఆ సాయంత్రం మేము వచ్చాము, అన్నయ్య ఏడమ్మా అన్నాను నేను. అన్నయ్యకి అన్నం పెట్టామంటే అటు చూడు ఉన్నాడేమో అనమాట. చూస్తే అనమాట లేడు మా అన్నయ్య. ఆ ఎదురింటిలో చెప్పారు అనమాట, పలానాలో వచ్చి తీసుకెళ్ళారంటే ఎవరు వచ్చారంటే అప్పుడు వాళ్ళ నెంబర్ ఇక్కడ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళకి వెతుకులాట చేసి నెంబర్ తీసుకుని వాళ్ళు ఫోన్ చేస్తే పలానా చోట ఉన్నారన్నారు.
ఎస్.
పలానా చోట పలానా చోట అంటే ప్రకాశం డిస్టిక్ టంగుటూరులో ఉన్నాడు అని తెలిస్తే అనమాట.
ఎక్కడ పలానా చోట అంటే అప్పుడు ఎక్కడున్నారు? టంగుటూరు.
నేనును మా తమ్ముడు అనమాట ఇద్దరు వెళ్ళాము.
వెళ్ళారు అక్కడికి.
వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చాము.
అక్కడ మీరు వెళ్ళినప్పటికీ లేడు.
వెళ్ళినప్పుడు లేడు, అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అనమాట. చెప్పడం జరిగింది.
అంటే మీకు అక్కడ ఉన్నట్టు సమాచారం వచ్చింది కానీ అక్కడికి మీరు వెళ్ళేసరికి లేడు అక్కడ.
సమాచారం వచ్చింది, వెళ్ళేప్పటికి లేడు.
ఇదంతా ఎప్పుడు వెళ్ళారు?
సంవత్సరం క్రితం మేడం. సంవత్సరం అయిపోతుంది అప్పుడు వెళ్ళి వెళ్ళి వెళ్ళాము, లేడు, వెతికాము, కనిపించలేదు.
ఓకే.
మరి దొరకడేమో ఏమయ్యాడు అనుకున్నాం మేము. ఈ సంవత్సరం అనమాట నెల రోజుల క్రితం, నెల అవుతుంది ఆయన మాకు అదృశ్యం. ఇప్పుడు నెల క్రితం అన్నమాట జమ్మూ కాశ్మీర్ నుంచి ఫోన్ వచ్చింది మన పోలీస్ స్టేషన్కి, పాస్పెంట్ స్టేషన్కి ఫోన్ వచ్చింది.
ఓకే. పాచిపెంట. యా ఓకే.
ఫలాని పర్సన్ ఉన్నాడు, మీకు తెలిసిన వ్యక్తి గల అన్నారన్నమాట సార్. ఏం పేరు ఏం పేరు సార్ అంటే చిన్నారావు అన్నారు. చిన్నారావు అంటే మా ఓన్ బ్రదర్ సార్, మా అన్నయ్య అని అన్నారు. అప్పుడు మేమందరం కొంచెం సంతోషించి ఉన్నాడు బ్రతుకులు సంత తెలియదు, సంతోషపడ్డాము.
పోనీ ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అని తెలిసింది. అసలు ఏమైపోయాడో కూడా తెలియదు.
తర్వాత ఏమో మరి అక్కడిక్కడ తిరిగామన్నమాట మా అన్నయ్య తెప్పించడం కోసమని తిరిగాము. అందరినీ లోకల్లో లీడర్స్ అందరిని కలిసాము. ఆ తొలన్నమాట కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము.
మరి మీ అన్నయ్యతో మాట్లాడారా అక్కడ?
అన్నయ్యతో అంటే మాట్లాడలేదు కానీ పోలీసు వాళ్ళు మాట్లాడారనమాట. మాట్లాడి
మరి ఆయనకి ఆల్రెడీ మత్స్యంతం కాస్త తక్కువ అనేసి అంటున్నారు కదా, మరి మిమ్మల్ని గుర్తుపడతాడా?
అవును మేడం
ఇప్పుడు మీ డీటెయిల్స్ అన్ని చెప్పాడా ఆయన?
చెప్పారు మేడం.
ఓకే.
చెప్పబట్టే వాళ్ళు ఫోన్ చేసి ఉంటారు అంటున్నాం మేడం. అప్పటికప్పుడే బాగుంటాడు, అప్పటికప్పుడే మన పిచ్చి పిచ్చి మాట్లాడతారు మేడం. అదే జరిగిందనమాట. అప్పుడు పోలీసులు మమ్మల్ని పిలిపించి అడిగారు అనమాట.
ఉమ్,
ఎప్పుడు వెళ్తారు అంటే మేము వెళ్ళలేని పరిస్థితి సార్, ఏదో మీరే కొద్ది దయచేసి మీరు తెప్పించినట్టు చేయండి సార్ అన్నాను నేను.
ఉమ్,
లేదు మీరు వెళ్ళాలన్నారు అనమాట. ఆ తర్వాత ఏమో ఎలాగ చేయాలి, ఎవరితో మాట్లాడాలని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము.
ఉమ్.
ఒకసారి వెళ్ళాము. ఫస్ట్లో ఒక సార్ ఉండరు కదా కలెక్టర్ గారు, శ్యామకిషోర్ గారు ఉండరు.
ఆ, ఆ, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు.
ఆయన కలిసాము, మాకు హామీ ఇచ్చారు తెస్తామని.
ఓకే.
ఈలోగానే మళ్ళీ ఆయన మా ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ట్రాన్స్ఫర్ అయిపోయింది,
ఆ వెళ్ళిపోవడం వల్ల ఇది టోటల్గా మరి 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 మొదటికి వెళ్ళిపోయినట్టుగా కార్యక్రమం ఆగిపోయింది మేడం.
మళ్ళీ అయిపోయింది, మళ్ళీ ప్రొసీజర్ ఫస్ట్ నుండి స్టార్ట్. ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ నెల రోజులు మొత్తం తిరుగుతున్నాను మేడం. నేను గంజి లేకుండా తిరుగుతాను, ఏడుచుకొని తిరుగుతాను నేను అన్నయ్య కొరకు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఉన్నాం కానీ సంతోషం లేదు మాకు, దుఃఖంతో ఉన్నాం.
మరి అమ్మ పరిస్థితి ఆమె
అమ్మ కూడా నాకంటే బాధపడుతుంది మేడం.
ఆ,
తింటే తింటాం లేకపోతే దిగులు పడాలి ఉంటుంది, మేము చెప్పినా వినట్లేదు,
డిస్టర్బ్ అయిపోయారు ఆవిడ కూడా.
డిస్టర్బ్ అయిపోయారు.
ఉమ్.
అందుకే మరి ఏం మాట్లాడలేకపోతుంది అనమాట.
మరి మీ అన్నయ్యకి ఫ్యామిలీ ఉందా? పెళ్ళి అయిందా?
ఫ్యామిలీ అంటే లేదు మేడం, చేసుకోలేదు.
ఉమ్,
అది సరిగా లేకపోవడం వల్లే మరి వాళ్ళు ఇష్టపడలేదు, మరి కానీ చేసుకోలేదు.
ఉమ్,
అసలు మరి ఇలాంటి సంబంధాల విషయమే మాట్లాడటం అన్నయ్య.
ఉమ్.
పొరపాటు గుండోడు కానీ మరి అలాంటి
మరి ఒక వ్యక్తి వచ్చి తీసుకొని వెళ్ళారు మీ అన్నయ్యని వలస కూలీ కోసం అనేసి అని అంటున్నారు కదా, ఆ వ్యక్తిని మరి మీరు అడగ నిలదీయలేదా?
అవును మేడం.
ఎ- ఎందుకు తీ ఆ, ఆ.
ఆ వ్యక్తిని మీద కేసు పెట్టాము మేడం. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కేసు పెట్టాము, నెనకేమో. కానీ మరి ఏమైపోయారని వాళ్ళు కూడా మరి వదిలేశారనమాట. పోలీసులు కూడా అంత పట్టించుకోలేదు అక్కడ.
ఉమ్, ఆ వ్యక్తి కూడా జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయాడా?
ఆ వ్యక్తి జమ్మూ కాశ్మీర్ వెళ్ళలేదు, మా అన్నయ్య వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
మరి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయి ఉంటాడో మరి ఎలాగ వెళ్ళిపోయాడు కానీ చాలా దూరంకి వెళ్ళిపోయాడు మేడం.
ఉమ్,
మేము ఆశ్చర్యపడిపోయాం, అంత దూరం వెళ్ళిపోయాడు ఇలాంటి వ్యక్తి అనుకున్నాం మేము.
ఉమ్.
ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఢిల్లీ నుంచి మన జమ్మూకు బళ్ళు ఉన్నాయట, కానీ డైరెక్ట్గా ఉన్నాయా లేవు కానీ డైరెక్ట్గా వెళ్ళిపోయాడు.
అవును. ఎలా ఎలా అంటే ఆ ఒక్కొక్క ట్రైన్ ఎక్కడి నుండి వెళ్ళాడో ఎలా వెళ్ళాడో తెలియదు, కానీ జమ్మూ కాశ్మీర్ లో ఉన్నాడు.
ఈ సంవత్సరం పాటు ఎన్ని తిప్పలు పడ్డాడో ఎన్ని కష్టాలు పడ్డాడో మరి చెప్పలేము మేడం.
ఉమ్,
అలాగ అయిపోయింది. ఫోటో కూడా ఉంది, చూపిస్తాను మీకు.
ఉమ్,
వాళ్ళు పోలీస్ శాఖ వారు పంపింది చూపెడతాను.
ఉమ్, ఉమ్.
వాళ్ళు అక్కడ నుంచి పంపారనమాట.
మరి ఇప్పుడు ఎవరి అధీనంలో? పోలీసుల అధీనంలోనే ఉన్నాడా?
పోలీస్ ఆధీనంలో ఉన్నారు మేడం.
మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకునే స్తోమత మీకు లేదు.
లేదు మేడం, స్తోమత లేదు.
ఉమ్, వెళ్ళే
అందుకే అందులోకి వచ్చి మాకు భాష కూడా తెలియదు అక్కడ.
ఉమ్, ఉమ్,
కనీసం ఇక్కడ సాల్వ్ వెళ్తేనే మాకు తెలియదు మేడం. బజార్ దాకా వెళ్ళి వచ్చాం తప్ప తెలియదు మేడం మాకు.
ఉమ్. సాలూరు దాటి కూడా తెలియదు.
లోకల్ మనకు తెలియదు, మేము గిరిజనులం కదా. ఎప్పుడు అడవులంట కొండలంట కట్టెలు నరుక్కుని ఏవో తినవలసింది తినుకొని బతికమన్నమాట. ఇక్కడ కొంచెం కొంచెం ఎదిగాను తప్ప ఆ లోపలికి ఉన్నప్పుడు అది నాగరికతే తెలియదు మేడం మాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా అదే పరిస్థితులు ఉన్నాం, అమాయకులుగా అదొక రకంగా ఉన్నాం మేడం. ఆ ఫోటో మీకు చూపెడతాం మేడం ఒకసారి.
ఉమ్, ఉమ్.
ఇది మేడం అక్కడ నుంచి వచ్చింది చూడండి మేడం. మా దాంతో పాటుగా
అక్కడ పోలీసుల నుండి ఈ ఫోటో వచ్చింది.
అక్కడ దీని అడ్రస్ కూడా ఉంది మేడం.
ఉమ్.
అది మేడం
మీ అడ్రస్ ఉంది.
వాళ్ళ అడ్రస్ అక్కడ అడ్రస్
ఇది సోహాన్ సింగ్ అనే ఆయన, జగర్ కోట్లి చెక్ పోస్ట్ అంట, బనివాల్ పోలీస్ స్టేషన్, జమ్మూ.
అక్కడ ఉన్నారు మేడం.
ఓకే, జమ్
ఆయనతో అయితే మా అన్నయ్యతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేయలేదు. అక్కడ ఉన్నారని మాత్రం అది మాత్రం మాకు చూపించారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇదంతా మీరు అక్కడికి వెళ్ళలేక, మీకు భాష రాక, ఒకవేళ వెళ్ళినా భాష రాదు, భాష కోసం భయపడి, ఖర్చులకి భయపడి వెనకాడి వెళ్ళలేకపోతున్నారు.
అవును మేడం. అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఇది మీ ప్రధాన సమస్య.
వెళ్ళలేకపోతే అవును మేడం.
ఉమ్.
అలాగే లోకల్ లీడర్స్ వీళ్ళందరికీ కలిసాము, నాయకులు కలిసాము.
ఉమ్.
మాకు కొంచెం ఒక భరోసా ఇచ్చారు మేడం, తీసుకొచ్చిద్దాంలేండి అన్నారు.
ఉమ్.
ఇక్కడ పాంచలి యుగంధర్ సారు, యుగంధర్ సార్ ఏమో గుమ్మడి సంజయ్ మంత్రి గారికి చెప్పారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
మేడం గారు కూడా మాకు ఒక భరోసా ఇచ్చారు, మాకు సంతోషమే.
ఉమ్.
కానీ మరి ఎప్పుడు తీసుకొస్తారు రేపు మాకు అన్నారు అన్నారు.
వచ్చేంత వరకు కూడా.
మేము ఎదురు చూస్తున్నాం మేడం.
ఎస్.
వాళ్ళ దాకా మీరు వచ్చి తీసుకెళ్ళి తీసుకెళ్తే మీకు నమస్కారం పెడతాము. మీ మేలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు.
ఎస్. ఒక తల్లి ఆవేదన, ఒక తమ్ముడి ఆందోళన అన్నయ్య కోసం.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఎందుకంటే అడవి బిడ్డలు అనేసరికి గిరిజన గ్రామ ప్రజలంతా కూడా అమాయక ప్రజలు.
తీసుకొస్తే మాకు సంతోషమే మేడం.
కష్టం తప్పితే, కష్టపడ్డం తప్పితే దాన్ని ఫలితాన్ని కూడా ఆస్వాదించాలి.
ఓటర్లు అయితే అవును మేడం.
అసలు డబ్బు ఇంత వస్తుంది, డబ్బు ఇలా ఉంటుంది, ఈ విధంగా ఖర్చు చేయాలని కూడా ఏమీ తెలియని అమాయక ప్రజలు.
అవును మేడం. అవును మేడం.
అలాంటిది ఒక మనిషి చెప్పితే వలస వెళ్తే డబ్బులు వస్తాయని చెప్పగానే ఆ చిన్నారావు వెళ్ళడం ఏంటి, ఊరు కాని ఊరు ప్రకాశం వెళ్ళడం ఏంటి, అక్కడి నుండి జమ్మూ కాశ్మీర్లో ప్రత్యక్షం అవ్వడం ఏంటి, ఇదంతా ఒక మూవీలా కనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు తప్పిపోయిన అడ్రస్ చెప్పగలరేమో కానీ సరిగ్గా మతి స్థిమితం అంటే ఒక గిరిజన ప్రజలు కాబట్టి కొంచెం ఆయనకి అంత అవగాహన లేదు, మతి స్థిమితం తప్పినట్టు ఉంటుంటాడంట అప్పుడప్పుడు. సో దానివల్ల అసలు ఎక్కడున్నాడో, తను ఏ ప్రాంతం నుండి వచ్చాడో కూడా ఎవరికి చెప్పలేకపోయాడు.
ఆయన ఆయన కూడా తండ్రి దగ్గర చదివాడు మేడం మా అన్నయ్య.
చదివారు కానీ తెలి
కానీ మరి అంతే, ఆయన మైండ్ బాగాలేక అలాగ మేమైతే అనుకున్నాం మా అన్నయ్య మా ఇంటికి పెద్ద అనుకున్నాం, బాగా చదివాడు, ప్రయోజనం అయిపోయాడు. అలాగ అయిపోయిన పరిస్థితి. ఎంత గొప్ప పేరు వచ్చింది అంతకు ముందు, కానీ హఠాత్తుగా సీక్రెట్గా సైలెంట్గా కొద్ది కాలం పోతే అలాగ అయిపోయాడు మేడం మా అన్నయ్య. బాగా చదివాడు, గొప్ప ప్రయత్నం.
ఏంటి ఎందుకు అలా హెల్త్ ఇష్యూ స్టార్ట్ అయింది ఏమైనా?
అప్పుడు చిన్నప్పుడు బాగానే ఉన్నాడు మేడం, టెన్త్ తొమ్మిది తరగతి దాకా బాగానే, టెన్త్ వరకు బాగానే ఉన్నాడు. కానీ సడన్ గా మరి అలాగ ఎందుకయ్యాడో తెలియదు మేడం.
ఓకే.
అలాగా చాలా మంచోడు, కానీ రాను రాను అలాగ అయిపోయాడు. చాలా కష్టకరమైన పని మేడం.
సో పొట్టకూటి కోసం వెళ్ళిన వ్యక్తి, అంటే వలస కూలి కోసం ఒక ప్రాంతానికి వెళ్తే తను ఎక్కడున్నాడో, ఏ భాష మధ్యలో ఉన్నాడో, ఏ ప్రాంతంలో ఉన్నాడో కూడా తెలియని జమ్మూ కాశ్మీర్, ఎక్కడ మారుమూల ప్రాంతమైనటువంటి పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు కొండా కోనల్లో ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా. ఇక్కడ నుండి జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు ఆ చిన్నారావు. ఎలా వెళ్ళాలి?
మీరేదో దయచేసి వచ్చినట్టు చేయండి మేడం.
భాష రాదు, ఆర్థిక స్తోమత లేదు, ఎలా చేరుకోవాలి ఆ కుటుంబ సభ్యుడిని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి అయితే అధికారులు కూడా భరోసా ఇచ్చారు, తీసుకొద్దాం, ఎలా అయినా తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తామని. ఆ రీసెంట్ గా ఈ కలెక్టర్స్ చేంజ్ అవ్వడం అవన్నీ కూడా మళ్ళీ అంటే కాస్త లేట్ అవుతున్నప్పుడు కూడా వీరికి ఒక అయోమయం, మళ్ళీ అక్కడి నుండి ఇంకెక్కడికైనా వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి, అసలే మతి స్థిమితం సరిగ్గా లేదు, భాష కూడా రాదు, మళ్ళీ అక్కడి నుండి ఇంకేదైనా ప్రాంతం వెళ్తే ఎలా మా మనిషిని తీసుకురాగలుగుతాం, సో మా పరిస్థితి అయోమయంగా ఉంది. మా అమ్మ పరిస్థితి కూడా అంటే బిడ్డ వస్తాడని చూసి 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 సంవత్సరంగా ఇలా అయిపోయింది, తను ఏం మాట్లాడుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది.
తెలియదు మేడం.
సో మా పట్ల అధికారులు సానుకూలంగా స్పందించి మా కుటుంబానికి మా అన్నయ్యని అప్పజెప్పితే మాకు ఇంతకు మించి ఇంకేమీ అక్కర్లేదు, ఒక దేవుడిగా మిమ్మల్ని పూజించుకుంటామంటూ ఆ అన్నయ్య చెప్తున్న పరిస్థితి.
ఆమె ఆమె అవును మేడం.
సో వ్యూవర్స్ చూసారు కదా, ఎక్కడి నుండి ఎక్కడికి వలస అంటే బ్రతుకు కోసం, బ్రతుకు తెరువు కోసం వెళ్ళడం. ఇదే కాదు, రీసెంట్ గా పార్వతీపురం మన్యం జిల్లాలో కొద్ది రోజుల క్రితం బానిసగా ఒక వ్యక్తి ఇరవై సంవత్సరాలు గొడ్డు చాకిరీ చేసి, అది వేరే ప్రాంతంలో చాకరీ చేసి ఆఖరికి ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఆ చాకరీ నుండి విముక్తి పొందడం కోసం తెలిసిన వాళ్ళ ద్వారా ఫలానా ఊరు నా ఊరని కేవలం ఒక్క ఊరు పేరు మాత్రమే చెప్పి నెమ్మదిగా ఆ ఇరవై సంవత్సరాల వేదన అంతా కూడా మొన్న మొన్న రీసెంట్ గా ఇక్కడికి వచ్చాడు. సో ఇలా ఎంతమందో, ఎందుకంటే నేను ఇందాక నుండి పదిసార్లు చెప్తున్నాను, అడవి బిడ్డలు అనేసరికి అమాయక ప్రిజం అసలు ఏంటంటే వాళ్ళకి మనం ఏ ప్రాంతంలో ఉన్నాం కూడా సరిగ్గా వాళ్ళ భాష ద్వారా కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంటారు. ఎక్కడికైనా ఫలానా దగ్గరికి వెళ్దామంటే వెళ్ళడమే తప్పితే ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అని కూడా ఆలోచన వాళ్ళకి ఉండదు.
అవును. తెలియదు మేడం.
వెళ్తాం కదా నలుగురితో కలిసి వచ్చేస్తాం అనే ధీమాలో వెళ్తుంటుంటారు వలసకి. అలాంటిది అంటే ఒక పని కోసం వెళ్ళిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడో కనుమరుగైపోయాడో, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియని పరిస్థితులు ఎదురు చూస్తున్న మాకు ఒక చిన్న ఆశ మా అన్నయ్య బ్రతికే ఉన్నాడు, అది సంతోషాన్ని ఇచ్చింది. కానీ మా దగ్గరికి వచ్చినట్టయితే మరింత సంతోషిస్తామంటూ కుటుంబ సభ్యులు ప్రభుత్వ అధికారులని వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది పార్వతీపురం మన్యం జిల్లాలో. సో పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, idream media, Parvathipuram Manyam జిల్లా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.